సో గాయ్స్, ఇక్కడ వచ్చేసేసి శ్రీ కోమల్ బ్రాండ్ క్రీమ్ కనిపిస్తుంది కదా, వైట్. సో ఇందులో మీకు ఆరెంజ్ అండ్ వైట్ అనేది గిఫ్ట్స్గా అయితే వస్తాయి. సో మీకు ఆరెంజ్ కావాలా వైట్ కావాలా అనేది కూడా మీ ఆప్షనే పూర్తిగా. వెంటనే వాట్సాప్లో contact. Hi guys, welcome back to Apple Beauty. So guys, ఈ రోజు వీడియోలో థంబ్నైల్ చూసి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. సో గాయ్స్, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో గాయ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికంటే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేశారా అయితే please do subscribe. And guys, ఈరోజు వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, యాక్చువల్లీ నేను యాపిల్ బ్యూటీ ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేయడం చాలా తగ్గించాను లాస్ట్ 1 మంత్ నుంచి కూడా. ఎందుకు అంటే అది బిజీ షెడ్యూల్ వల్ల మాత్రమే కుదరట్లేదు. సో అందుకని వీడియోస్ అనేది కంప్లీట్గా స్టాప్ చేశాను. సో మీ అందరికీ తెలుసు వీడియోస్ రావట్లేదు, గివ్ అవేస్ తీయట్లేదు. సో అందుకని చెప్పేసి రెగ్యులర్గా గివ్ అవేస్లో డైలీ స్క్రీన్ షాట్స్ పెడుతూ కామెంట్స్ చేస్తూ అండ్ నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారనమాట. సో కొంతమంది జెన్యూన్గా అయితే ఉన్నారు. సో మరి వీడియోస్ పెట్టట్లేదు కదా, జెన్యూన్గా ఉన్నారు అని చెప్పి అంటున్నారు ఏంటి అని మీకు డౌట్ ఉండొచ్చు. సో గైస్, ఏం లేదు, సెకండ్ ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోస్ పెడుతున్నా. వీడియోస్ రెగ్యులర్గా కాకపోయినా డే బై డే పెడుతున్నాను. సో దానికి ఎలాంటి గివ్ అవేస్ కోసం ఎక్స్పెక్ట్ చేయకోకుండా వచ్చి కామెంట్స్ అయితే పెట్టి చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళు. నా యాపిల్ బ్యూటీ ఛానల్ అంటే మన ఛానల్ ఇది స్టార్టింగ్లో అయితే ఏ విధంగా సపోర్ట్ చేస్తారో ఇప్పుడు కూడా ఇలానే సపోర్ట్ చేస్తున్నారు, ఎలాంటి free gifts అనేది ఎక్స్పెక్ట్ చేయకుండా. సో అందుకని చెప్పేసి నాకైతే జెన్యూన్గా అనిపించి చాలా బాగా నచ్చారనమాట. సో వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో. సో వాళ్ళ నేమ్స్ అండ్ కామెంట్స్ నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను అండ్ అలాగే చదువుతాను, ఒకసారి చూడండి. సో గైస్, ఇక్కడ ఫస్ట్ నేను యాడ్ చేసే కామెంట్ వచ్చేసి lucky Lakshmi kitchen tips. So వీళ్ళది కూడా యూట్యూబ్ ఛానలే. ఒకవేళ మీరు చూడకపోతే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కామెంట్ స్వప్న గారు. రియల్లీ రియల్లీ చాలా చాలా ఎఫెక్షన్ ఉన్న సబ్స్క్రైబర్ అనమాట. నాకు చాలా బాగా నచ్చే సబ్స్క్రైబరు. ఎంత బాగా ఫాలో అవుతారు అంటే ఒక్కరోజు వీడియో రాకపోయినా అడగడం అలా బాగా ఉండేవాళ్ళు. బట్ వీడియోస్ స్టాప్ చేసినా కూడా ఇంకా బాగా కాంటాక్ట్ అయ్యి చక్కగా ప్రతిరోజు కూడా నన్ను విష్ చేస్తారు. ఇంకా రియల్గా చెప్పాలి అంటే చాలా best and genuine subscriber. And comment add చేశాను చూడండి స్వప్న గారు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సంతోషి దేవి. ఈ మేడం కూడా మేడం వీడియోస్ చేయండి, వెయిటింగ్ ఫర్ వీడియోస్ అని చెప్పి అయితే అడుగుతూ ఉంటారనమాట. గివ్ అవేస్లో కూడా చాలాసార్లు విన్ అయ్యారు. బట్ నేను గివ్ అవేస్ ఇవ్వకపోయినా కూడా సెకండ్ ఛానల్లో వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు thanks a lot.
అండ్ నెక్స్ట్ కామెంట్ ఎవరో కూడా చూసేద్దాము. అండ్ వెనీలా మ్యామ్, అంటే వీళ్ళది ఐడి అనేది వేరు ఉంటుందన్నమాట. సో మేడం వచ్చేసేసి రెగ్యులర్ కస్టమర్, ఎవ్రీ మంత్ మన దగ్గర ప్రోడక్ట్ తీసుకుంటారు. బట్ ఆయన గివ్ అవేస్ ఎక్స్పెక్ట్ చేయకుండా నన్ను సపోర్ట్ చేసే బెస్ట్ సబ్స్క్రైబర్ అనమాట. సో మేడం వచ్చేసేసి కామెంట్ కూడా చేశారు చూడండి, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అనమాట వీళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కే విజయ, అంటే ఈ మేడం పేరు ఏదో ఉంది, విజయలక్ష్మి సంథింగ్ ఏదో. తిను కూడా నా ఛానల్ 9-10 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి కూడా ఫుల్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్ అనమాట. ప్రతి షార్ట్ కానీ లాంగ్ కానీ ఏది పెట్టినా కూడా ఫస్ట్ కామెంట్ అయితే చేసేస్తారు. సో అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సుప్రియ జక్క. సో వీళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. సో వీళ్ళకి కూడా ఒక నేమ్ అయితే పిన్ చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అశు పండు, వీళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేత్ర మ్యామ్, ఇంకా అంటే ఇక చాలా బాగా బెస్ట్ అని చెప్పి అనుకోవచ్చు. సో ఈ మేడం కూడా నేను పిన్ చేశాను. సో చూసారు కదా, 1 1 2 3 and 4 5 6 7 8. So 8 members అనేది నాకు చాలా బాగా దగ్గరలో కాంటాక్ట్ అయిపోయిన వాళ్ళు. సో మరి వీళ్ళందరికీ కూడా నేను ఎలాంటి గివ్ అవేస్ గిఫ్ట్స్ ఇవ్వకపోయినా కూడా చాలా చాలా జెన్యున్గా నన్ను ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తున్నారు. సో మరి మీ అందరికీ నేను ఇచ్చే బ్యూటిఫుల్ గిఫ్ట్స్ ఏంటో చూసేయండి. సో గైస్, ఇక్కడ వచ్చేసేసి శ్రీకోమల్ బ్రాండ్ క్రీమ్ కనిపిస్తుంది కదా, వైట్. సో ఇందులో మీకు ఆరెంజ్ అండ్ వైట్ అనేది గిఫ్ట్స్గా అయితే వస్తాయి. సో మీకు ఆరెంజ్ కావాలా వైట్ కావాలా అనేది కూడా మీ ఆప్షనే పూర్తిగా. వెంటనే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వీళ్ళకి వెంటనే డిస్పాచ్ అయిపోతుంది. ఎలాంటి షిప్పింగ్ చార్జెస్ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు, జీరో షిప్పింగ్. మీకు ఈ ప్రోడక్ట్ అనేది 4 to 5 working డేస్లో రీచ్ అయిపోతుంది. సో శ్రీకోమల్ ఫేర్నెస్ క్రీమ్స్ మీకు ఫ్రీగా అయితే వచ్చేస్తాయి. సో తప్పకుండా వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీ అడ్రస్ అనేది నాకు క్లియర్గా పెట్టండి. సో గాయ్స్, ఇంకా వీడియోస్ చెయ్యకపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆర్డర్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి నాకు. ఆర్డర్స్ని పిక్ చేసుకొని వాళ్ళతో మాట్లాడి డిస్కషన్స్ చేసి నాకు ఇంకా చాలా అలా చాలా ఉంటుంది అనమాట. సో అదంతా నేను ఫినిష్ చేసుకొని మళ్ళీ వీడియో ఎడిటింగ్ అంటే హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది. ఎందుకు అంటే ఈవెన్ మీరు డే అండ్ నైట్ వర్క్ చేయొద్దు మేడం, మీ హెల్త్ చూసుకోండి అని చాలామంది నాకు సజెషన్స్ చేశారు. మీరు చెప్పినట్టే నా హెల్త్ అయితే డిస్టర్బ్ అయిందనమాట. సో మరి ఆర్డర్స్ అనేది తీసుకోకుండా వీడియోస్ చేయలేము కదా, ఆర్డర్స్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అందుకని మాత్రమే నేను వీడియోస్ తగ్గించాను తప్ప కంప్లీట్గా వీడియోస్ అయితే స్టాప్ చేయను. సో మీరు ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ ఛానల్ బ్యూటీనెస్ని కూడా అస్సలు మిస్ కాకుండా ఫాలో అవ్వండి తప్పకుండా. ఎందుకంటే మన వీడియోస్ అనేవి వెరీ వెరీ వాల్యుబుల్, ఎందుకంటే ఫర్ స్కిన్ కోసం మాత్రమే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ అనేది చాలా ఫాస్ట్గా Apple beauty channel just 4 మంత్స్లో మానిటైజేషన్ కంప్లీట్ చేసుకుంది. సో మీ అందరి సపోర్ట్ వల్లనే really thanks lot guys. And బ్యూటీనెస్ని కూడా సేమ్ అలాగే సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ డెఫినెట్లీ కూడా మీరు సపోర్ట్ చేయండి. సో గాయ్స్, రెగ్యులర్గా వీడియోస్ రాకపోయినా సరే బ్యూటీనెస్ని ఫాలో అవ్వచ్చు, అవి కూడా స్క్రీన్ షాట్స్ పెట్టచ్చు. అలా పెట్టినా కూడా మీకు గివ్ అవేస్లో విన్నర్స్గా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో గాయ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి చూసేవాళ్ళు అందరికీ కూడా బిగ్ thanks అండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాకు తెలియజేయండి. So guys, love you all. Thanks for the watching. Bye.